ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
భారత విదేశీ వ్యవహారాల శాఖ మాజీ కార్యదర్శి వినయ్ క్వాత్రా అమెరికాలో భారత రాయబారిగా నియమితులయ్యారు. ఇదివరకు పనిచేసిన తరుణ్జిత్ సింధు జనవరిలో పదవీ విరమణ చేయడంతో ఆ స్థానంలో వినయ్ క్వాత్రాను విదేశీ వ్యవహారాల శాఖ శుక్రవారం నియమించింది. త్వరలోనే వినయ్ బాధ్యతలు చేపట్టనున్నట్లు ఎంఈఏ తెలిపింది. 1988లో ఐఎఫ్ఎస్ అధికారిగా విధుల్లో చేరిన వినయ్ క్వాత్రా వివిధ హోదాల్లో పనిచేశారు. 2022 మే 1 నుంచి 2024 జూలై 14 వరకు విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వర్తించారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు నానాటికి తీవ్రమవుతున్నాయి. నిరసనకారులను కట్టడి చేసేందుకు పోలీసులు శుక్రవారం కాల్పులు, బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. ఈ అల్లర్లలో తాజాగా అనేక మంది బలయ్యారు. మృతుల సంఖ్యపై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం దేశవ్యాప్త కర్ఫ్యూ విధించింది. అల్లర్లు జరుగుతున్న ప్రాంతంలో సైన్యాన్ని రంగంలోకి దించింది. ఢాకాలో ఇంటర్నెట్, మొబైల్ సేవలను నిలిపివేశారు. కాగా బంగ్లాదేశ్లో చెలరేగిన హింసపై భారత విదేశీ వ్యవహారాల శాఖ స్పందించింది. దీన్ని ఆ దేశ అంతర్గత విషయంగా తాము పరిగణిస్తున్నట్లు పేర్కొంది. 8,000 మంది విద్యార్థులతో సహా 15,000 మంది భారతీయులు బంగ్లాదేశ్లో ఉన్నారని, వారంతా క్షేమమని వెల్లడించింది. టెక్నాలజీ దిగ్గజం మైక్రోసాఫ్ట్ విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో ఒక చిన్న అప్డేట్ పెద్ద సమస్యను సృష్టించింది. విండోస్ కు సెక్యూరిటీ సేవలు అందించే క్రౌడ్ స్ట్రైక్ సైబర్ సెక్యూరిటీ సంస్థ చేసిన ఫాల్కన్ సెన్సార్ సాఫ్ట్వేర్ అప్డేట్లో లోపం కారణంగా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్స్ తో పనిచేసే కంప్యూటర్లలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో పలు విమానయాన, బ్యాంకింగ్, మీడియా సంస్థలు సహా రైల్వే, టీవీ, రేడియో, ఆసుపత్రి సేవలు పూర్తిగా స్తంభించిపోయాయి. దీంతో కోట్లాది మంది జనం, యూజర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మైక్రోసాఫ్ట్ 365 యాప్స్ సర్వీసెస్ స్తంభించడంతో ఈ సమస్య తలెత్తింది. అయితే అవిశ్రాంతంగా శ్రమించి సమస్యను దాదాపు పరిష్కరించామని మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. ఐరోపా సమాజ కార్యనిర్వాహక కమిషన్ అధ్యక్షురాలిగా ఉర్సులా వాండర్ లేయన్ మరోసారి ఎన్నికయ్యారు. ఆమె ఇంకో 5 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారు. ఫ్రాన్స్లోని స్ట్రాస్బర్గ్లో గురువారం భేటీ అయిన యూరోపియన్ పార్లమెంట్ ఉర్సులా వాండర్ను EU commission అధ్యక్ష పదవికి ఎన్నుకుంది. వరుసగా రెండోసారి EU commission అధ్యక్ష పదవికి ఎన్నికైన ఉర్సులా మాట్లాడుతూ EU ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి, పర్యావరణ పరిరక్షణకు, వలసల సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఉక్రెయిన్కు అండగా నిలుస్తామని స్పష్టం చేశారు.
తక్షణమే ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ పాటించాలని ఐరాస భద్రతా మండలి వేదికగా భారత్ పేర్కొంది. పశ్చిమాసియాపై జరిగిన చర్చల్లో ఐరాసలో భారత ఉపశాశ్వత ప్రతినిధి ఆర్ రవీంద్ర ప్రసంగించారు. ఇజ్రాయెల్పై అక్టోబర్ 7న జరిగిన దాడిని ఖండిస్తున్న దేశాల్లో భారత్ కూడా ఒకటని, అలాగే ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణ కారణంగా అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోవటాన్ని కూడా భారత్ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. చర్చలు, దౌత్యపరమైన మార్గాల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. పూర్తి స్థాయిలో తక్షణ కాల్పుల విరమణను పాటించాలని పునరుద్ఘాటించారు. జర్మనీలో అమెరికా దీర్ఘశ్రేణి క్షిపణులను మోహరిస్తే అణు క్షిపణులను మోహరించేందుకు వెనుకాడబోమని రష్యా హెచ్చరించింది. ఈ అంశాన్ని కొట్టి పారేయలేమని రష్యా ఉప విదేశాంగ మంత్రి రోబ్కో స్పష్టం చేశారు. 2026 నుంచి జర్మనీలో అమెరికా దీర్ఘశ్రేణి క్షిపణుల మోహరింపు ప్రారంభమవుతుందని వాషింగ్టన్, బెర్లిన్లు ఇటీవల సంయుక్త ప్రకటన చేసిన నేపథ్యంలో రష్యా ఈ విధంగా స్పందించింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కోవిడ్-19 బారిన పడ్డారు. జలుబు, దగ్గు వంటి కరోనా స్వల్ప లక్షణాలతో ఆయన బాధపడుతున్నట్లు గురువారం శ్వేతసౌధం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం ఆయన డెలావేర్లో ఉన్న తన నివాసంలో ఐసోలేషన్లో ఉన్నారని వెల్లడించింది. అమెరికా ఎన్నికల ప్రచారం వేళ మాజీ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యోదంతంలో తమ ప్రమేయం అస్సలు లేదని ఇరాన్ స్పష్టం చేసింది. 2 ఏళ్ల క్రితం ఇరాక్లో ఇరాన్కు చెందిన సైన్యాధికారి జనరల్ ఖాసిం సులేమానీని ట్రంప్ ఆదేశాల మేరకు అమెరికా సైనిక డ్రోన్ దాడి చేసి అంతం చేసింది.